Hello people, so మేము టెన్ డేస్ వర్క్షాప్ కోసం కాకినాడ వెళ్ళాము. సో మా టీం మెంబర్స్ వీళ్ళే. వీళ్ళందరితో కలిపి జర్నీ అనేది చాలా బాగుంది. ఇదేమో మేము ఉండే హాస్టల్. సో ఈ హాస్టల్లోని ఈ ఎక్వేరియం లాంటిది ఉంది కదండి. ఎక్వేరియం అని ఎందుకన్నాను అంటే ఇందులో నిజమైన పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి. నేను ఎప్పుడూ ఎక్వేరియంలో చిన్న చిన్న ఫిషెస్ అని చూశాను, కానీ ఇందులో మాత్రం చాలా పెద్ద ఫిషెస్ ఉన్నాయి. ఎంత బాగుందో ప్లేస్ అయితే మాత్రం, చాలా గ్రీనరీగా ఉంది. అలాగే ఇది అంతా కూడా హాస్టల్ అండి. హాస్టల్లోని చూడండి, ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి, డీర్స్. చాలా బాగుంది నాకు ఎన్విరాన్మెంట్ అయితే మాత్రం. కాకినాడ దగ్గరలో ఫేమస్ పిఠాపురం పురూహిత అమ్మవారి టెంపుల్. సో ఇది చాలా ఫేమస్ అని విని అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఈ గుళ్ళోని అడుగు పెట్టంగానే ముందుగా మనకి మహాశివుడి దర్శనం కలుగుతుంది. మహాశివుడి దర్శనం అవ్వంగానే పక్కనే ఉన్న పాదగయ చెరువులోని మన పాదాలని తడుపుకొని ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కరించుకొని అప్పుడు మనకి పురోహిత అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అలా చేస్తే మనం పవిత్రంగా గుళ్ళోకి అడుగుపెట్టినట్టు. ఈ పాదగయ దగ్గరే శివుడి విగ్రహం కూడా ఉంది కాబట్టి శివుడికి అభిషేకం చేస్తామండి. ఇలా అభిషేకం చేస్తే మంచిదనిపించింది. అభిషేకం చేసి అప్పుడు గుళ్ళోకి అడుగుపెట్టాము. గుళ్ళో అక్కడక్కడ వీడియోస్ తీసాము. అలాగే కొన్ని ప్లేసెస్లో వీడియోస్ తీయడం అవ్వలేదు. సో ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడ తీయడానికి ట్రై చేశానండి. ఇది ఎంట్రన్స్. సో ఇది మనకి మెయిన్ ద్వారం అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళడానికి. ఇక్కడ మనకి చాలా పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నారండి. ఈయన చండీశ్వర స్వామి, ఎదురుగా శివుడు, అలాగే ఇంకా ఎదురుగా విఘ్నేశ్వరుడు. ఈయన నాగేంద్ర స్వామి. ఈ అమ్మవారు అన్నపూర్ణేశ్వర తల్లి. తర్వాత మనకి మహాశివుడు, నందీశ్వరుడు, అయ్యప్ప స్వామి, ఆదిశంకరాచార్యులు. ఈ ప్లేస్ ఎప్పుడైనా విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది.